దానికి ఒక్కడి దగ్గర కూడా ఆన్సర్ లేదు. ఎచ్చులు మాటలు మాత్రం మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కడు. మందంతా మందెంత మందంతా ఏందిరా మందంతా ఎంత, తరతరాల అజ్ఞానం రా మందే, తరతరాల అజ్ఞానం. మళ్ళీ గుడ్డితనంలోకి తీసుకెళ్ళడానికి కుస్తీలు మీరందరూ చేసేది, దరిద్రులందరూ కొంతమంది. ఎట్టి పరిస్థితుల్లో ఇక అజ్ఞానంలోకి ఎంటర్ అయ్యే ప్రసక్తే లేదు. ఎంతమంది నా వీడియోలు విశ్వాసులే కాదు, మత పిచ్చగాళ్ళు కూడా చూస్తారు. అందుకే చెబుతున్నా నేను, మీకంటే ఎక్కువ వాళ్ళే చూస్తారు. నాయి ఏందనుకున్నా మరి, సత్తా బతుకుతా సత్తా బతుకుతా ఎత్తుకుంటారు. అందుకే చెప్తున్నా, నేను ఎరగంది కాదు, నేను చెయ్యంది కాదు, నేను మొక్కంది కాదు, నేను చదవంది కాదు. అన్నీ చూసి కాసి వడపోసి ఎత్తాడ పగలగొట్టి ఇటు వచ్చామరా పిచ్చి పొలాయ. దేవునికి స్తోత్రం. న్యాయంగా మన పాపముల కొరకు నేను గతంలో మొక్కినోళ్ళు ఎవ్వరూ ఏమీ చెయ్యలా. ఇంకా చెప్పాలంటే వాళ్ళ పాపాల లిస్టే బోల్డ్ అంత ఉంది. అసలు తాము పాపులమని నేను మొక్కినోళ్ళు వాళ్ళే ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. తాము పాపులై ఉండి మళ్ళీ నేను పాపినై ఉండి మొత్తం క్యూలో నిలబెడితే మమ్మల్ని మొత్తం రక్షించేవాడు ఎవరు? మా పాపాలకు జవాబు చెప్పినోడు ఎవరు? ఆ పాపాలు పోకపోతేనేమో బతుకులో మనశ్శాంతి లేదయ్యా, సచ్చిన తర్వాత నరకమాయా. ఈ రెండింటి నుంచి కాపాడే దిక్కేవుడు? ఇంతకు పాపాలు ఎట్టబోతాయి? ఒక్కటే, తప్పు చేసిన వాడికి శిక్షే న్యాయం. లంచం తీసుకొని కమిషన్లు తీసుకొని వదిలేయటం అన్యాయం. చెప్పండి, తప్పు చేసిన వాడికి శిక్ష న్యాయమా, లంచం న్యాయమా? గట్టిగా చెప్పాలి. రైట్. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది శిక్ష అని వేశారు కేక, సూపరు. అసలు నేను ఇంతవరకు ఒక పాపం కూడా చేయలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతవరకు నేను ఒక పాపం కూడా చేయలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చూడండి, ఇంతమంది జనంలో ఒక్క చెయ్యన్నా లేచిందేమో చూడండి. ఎందుకు? అందరి మనసాక్షి పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నవాళ్లే కాదు, లోకంలో పోయి అడుగు, ఒక్కడు కూడా ఒప్పుకోడు. నువ్వే తప్పు చేయలేదంటే ఎందుకు చేయాలా? ఇన్ని ఉండే చేయంది ఎవడు ఉన్నాడయ్యా, అందరం చేశాం అంట. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అన్నది వాక్యం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారని చెబుతుంది వాక్యం.
ఇప్పుడు ఎట్ట మరి పాపానికి ఏం కావాలి అంటే అందరు గట్టిగా చెప్పారు శిక్ష అని. మీరు పాపులు కాదంటే పాపులమే అన్నారు. మరి ఇప్పుడు న్యాయం ప్రకారం మీకు నాకు మనందరికీ లోకమంతటికి ఏం జరగాలి? శిక్ష. కానీ శిక్ష పడింది, శిక్ష పడింది. కానీ ఎవరి మీద పడిందో తెలుసా? మనందరికీ ప్రతిగా తన్ను తానే అర్పించుకున్న దైవ కుమారుడి మీద పడింది శిక్ష. తండ్రి అయిన దేవుడు న్యాయముగా మనందరికీ తీర్పు విధించాడు. ఆ తీర్పు మరణదండన. మన దోషములకు మనకొచ్చిన శిక్ష మరణదండన, ఘోరమైన మరణం. అయితే మనందరము దేవుని పిల్లలం గనుక, దేవుడు మనందరినీ ఎంతో ప్రేమిస్తున్నాడు గనుక మనము నశించకుండునట్లు మనందరి పాపములకు మనం ఏమిచ్చినా చెల్లదు గనుక, శిక్ష ఒక్కటే న్యాయము గనుక, న్యాయం ప్రకారం ధర్మం ప్రకారం మనందరి తండ్రిగా ఆయన ఉన్నప్పటికీ న్యాయాధిపతి కూడా ఆయనే కాబట్టి, జడ్జి కూడా ఆయనే కాబట్టి మనందరి పాపములకు జడ్జిగా శిక్ష విధించాడు. అక్కడ జడ్జిగా న్యాయానికి న్యాయం చేశాడు. ఆ విధించిన ఆయనే మనకి తండ్రి కూడా అయ్యున్నాడు కనుక మనందరి బాధ్యత నెరవేర్చడానికి జడ్జిగానేమో న్యాయం ప్రకారం శిక్ష వేశాడు, మనందరికీ తండ్రిగానేమో ఈ కుటుంబం అంతటికీ ప్రతిగా మనందరి పాపముల కొరకు ప్రతిగా ప్రాయశ్చిత్తముగా ఆ శిక్షను తానే తన మీద వహించుకొని మనకు బదులు తన ప్రాణం పెట్టి మన దోష శిక్ష తను సిలువపై మోసి ఇప్పుడు ఆయన యందలి విశ్వాసం ఉంచిన మనందరికీ రక్షణ ప్రసాదించాడు. లోకంలో ఎంతమందికి మొక్కినా దేవా నా పాపాల కోసం నువ్వేం చేసావని అడుగు, ఏమీ చెప్పరు. అదే మాట యేసయ్య దగ్గరకు వచ్చి అడుగు, దేవా నా పాపముల కొరకు నువ్వేం చేసావని అడుగు. అప్పుడు యేసు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? నీ పాపములకు ప్రతిగా ఇదిగో నా ప్రాణం ఇచ్చి తిరిగి లేచానంటాడు. నీ దోష శిక్షను నేను మోసాను అంటాడు, మోసాను అంటాడు, మోసాను అంటాడు. ఇది న్యాయం. మన మీదన్నా పడాలి, లేదా మన సృష్టికర్త మీదైనా పడాలి ఆ శిక్ష. అమౌంట్ మనమన్నా కట్టాలి, లేదా మన నిర్మాణకుడైనా మన సృష్టికర్త అయినా కట్టాలి. ఇంతమంది జనాలకి ఒక్క యేసు రక్తం ఎట్ట సరిపోయిద్ది? ఒక ధర్మ సందేహం. ఆ ఆ ఒక్కడే ఇంతమందిని కన్నాడు, ఆ ఒక్కడే ఇంతమందిని సృష్టించాడు గనుక ఇంతమందికి సరిపోయిన ప్రాణశక్తి యేసు రక్తములో ఉంది.
గనుక యేసు బలి ఒక్కటి చాలు ఎల్ల మానవులకు విడుదల. స్పష్టంగా వచ్చిందా ఉపదేశం? ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉందా? స్పష్టంగా అర్థమైందా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నీ కొరకు ఇదిగో నేను చనిపోయి తిరిగి లేచాను, నీ దోష శిక్ష మోసానని చెప్పేవాడు ఒక్కడు ఉన్నారా మన మొక్కిన వాళ్ళలో? ఒక్కళ్ళన్నా ఉన్నారా? ఉంటే పోయి మొక్కుకోపోవాయి, నేనే చెప్తున్నాను అంటాను. పోయి మొక్కుకోపోమ్మా, నేనే చెప్తున్నా పో ఉంటే. కానీ లేరు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా లేరు. మన పాపములను పరిహరించువాడు నజరేయుడగు యేసు. ఏడు మాటలలో ఆరో మాట ఏమిటి? ఏడు మాటలలో ఆరవ మాట ఏమిటి? సమాప్తమైనది. ఏడవ మాట ఏమిటి? విశ్వాసులు పాస్టర్లు చెప్పట్లా, చెప్పండి, అందరు పెద్దగా చెప్పండి. మీకు ఒక రహస్యం చెప్పనా? అసలు యేసు ప్రభు ఆ మాట అనాల్సిన అవసరం ఏంది? తండ్రి ఇదిగో నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానన్న మాట అనాల్సిన అవసరం ఏముంది? ఆ మాట అనకపోతే ఏమండి? ఎందుకన్నాడు తెలుసా? తనకు తానుగా తండ్రికి తన ఆత్మను అప్పగించుకోకపోతే యేసయ్యను చంపటం ఎవ్వుడి వల్ల కాదు. ఎంత వారికైనా నన్ను చంపను సాధ్యము కాదనెను, ఎంత వారికైనా నన్ను చంపను సాధ్యము కాదనెను, నరులకు నరకము బాపను నేనే,
మిత్తున నేను
చచ్చి తిరిగి లేతుననెను, నరులకు నరకము బాపను నేనే, ప్రాణమిత్తుననెను, చచ్చి తిరిగి లేతుననెను. ఓ వినుము సోదరా పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. ఓ వినుము సోదరా
పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ.
హల్లెలూయా. హల్లెలూయా. కుడి కొద్ది తగ్గించు, అంత బాగుంది, కుడి కొంచెం కొద్ది తగ్గించు. చెప్పండి, యేసయ్య తను తాను అప్పగించుకోకపోతే సైనికులు వచ్చినప్పుడు మీరు ఎవరిని వెతుకుతున్నారు అంటే మేము నజరేయుడగు యేసును వెతుకుతున్నామంటే నేనే ఆయనను అన్నాడు.
సిలువ శిక్షకు తను తానే అప్పగించుకున్నాడు. అంతేకాదు, సిలువ మీద తన ఆత్మను కూడా తానే అప్పగిస్తే మరణము అనుమతించబడింది. లేకపోతే ఆయనను చంపడం ఎవడి వల్ల కాదు. ఇది వాస్తవం. దేవునికి మహిమ. అప్పచెప్పుకున్నాడు స్వచ్ఛందంగా, ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా అప్పచెప్పుకున్నాడు. బలవంతం చేత కాదు. నేను అప్పగించుకోకపోతే నా బిడ్డలకు నరకం తప్పదు, వాళ్ళని నరకం నుండి కాపాడాలి అంటే, తీర్పు నుండి తప్పించాలి అంటే నా బిడ్డల శిక్ష నేను మోయాల్సిందే అని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి మనందరి దోష శిక్షను తన మీద వేసుకొని భరించి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచిన ఏకైక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరో కొంతమంది ప్రబుద్ధులు నమ్మనంత మాత్రాన యేసు సత్యం వృధా కాదు, వ్యర్థము కాదు. బైబుల్ని లేకుండా చేయాలని, ఈ సువార్త సత్యాన్ని లేకుండా చేయాలని, దీన్ని ఎట్లనన్నా అడ్డగించాలని ఓరి నాయన మొదటి శతాబ్దం నుంచి ఇప్పటిదాకా ఎంతమంది కష్టపడ్డారో బిడ్డలు పాపం. ఆ బిడ్డలంతా మట్టి గడ్డలైపోయారు. యేసుని, యేసు సువార్తని, యేసు బైబుల్ని మొత్తం నాశనం చేయాలని చూసిన వాళ్ళంతా నాశనం అయిపోయారు. కానీ సువార్త మాత్రం నాశనం కాల, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నాశనం కాల. తరతరాల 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 కాల పరీక్షకు నిలిచినదై దీన్ని నాశనం చేయగోరిన వారెందరో నశించిపోయారు. కానీ గ్రంథము యేసు సువార్త సత్యము దాదాపు రెండు వేల సంవత్సరాలుగా ప్రయాణం చేస్తానే ఉంది. ఎవడనాయనా దీన్ని ఆపేది? ఏ ప్రభుత్వం నాయన, ఎవడునాయనా దీన్ని అంతమొందించేది? మహా అయితే కొంతమంది క్రైస్తవుల్ని చంపుతారేమో. ఒకరిని చంపితే వెయ్యి మంది లెక్కేసుకోవటమే. ఒక గొంతు మూసేస్తే వెయ్యి గొంతులు. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, మతమూఢులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక. క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక, మతమూఢులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక. క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, రేయ్ ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే వెయ్యి మంది అగునురా, ఒక జ్యోతిని ఆర్పితే వేయి జ్యోతులు వెలుగురా. హల్లెలూయా, హల్లెలూయా.